భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఎవరితడు? రావణుడు ఏమైనా మాయారూపము ధరించినాడా?
లేదు, అతడు రావణుడు కాదు,
మరెవరు?
కుంభకర్ణుడు, రావణుని అనుంగు సోదరుడు, నా అగ్రజుడు.
ఏమి ఈ భారీ శరీరము? వానికి వరప్రసాదమా?
లేదు, అతడు జన్మతః అంతే. బాల్యము నుండే అతని శరీరములో అపూర్వ బలముండేది. అతడు ఒక రోజులో ఎంత భోజనం చేస్తాడంటే భూమండలంలోని ప్రజలంతా కలిసి కూడా భుజించలేరు. బ్రహ్మదేవునికి చింతుండేది, అతడు జీవించి ఉంటే లోకంలోని అన్నమంతా సమాప్తం చేయగలడని.
పిదప
తర్వాత మే ముగ్గురం కలిసి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాం. బ్రహ్మదేవుడు మువ్వురను వరము కోరుకొమ్మనగా అప్పుడు కుంభకర్ణుడు ఇంద్రాసనమును కోరాలనుకున్నాడు. ఇంద్రాది దేవతలు భయభీతులైనారు. వారు సరస్వతీదేవి సహాయమును అర్థించారు.
మాతా, నన్ను రక్షించు. కుంభకర్ణుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరంగా ఇంద్రాసనమును పొందాలనుకుంటున్నాడు. తమరు వాని జిహ్వపై ప్రవేశించి ఇంద్రాసనమునకు బదులు నిద్రాసనమును కోరుకునేలా చేయండి.
వరమడిగే సమయమున సరస్వతీదేవి వాని నాలుకపై కూర్చున్నది. బ్రహ్మదేవుడు అడిగిన వెంటనే అతడు ఇంద్రాసనము స్థానములో నిద్రాసనమును వరముగా కోరినాడు.
పితామహ, నాకు నిద్రాసనం కావాలి.
తథాస్తు. వత్స కుంభకర్ణ, ఇక నీవు జీవితాంతము నిద్రాసనముపై నిద్రిస్తూ ఉండు.
వద్దు పితామహ, వద్దు, వద్దు పితామహ.
హే దేవా, తమరే వానికి జీవమునిచ్చినారు. కాని ఈ వరమునిచ్చి వాని జీవితమును మృత్యు సమానము చేసినారు. జీవితమంతయు నిద్రలో గడిపితే లోకములో ఏమి చూడగలడు, ఏమి అనుభవించగలడు? అట్టి జీవితమునకు అర్థము ఏమి?
పితామహ, వానికి తమరే జీవం పోశారు. వానికి అన్యాయం చేయకండి.
బ్రహ్మవాక్కు వృధా పోదు. అయినను దశానన, నీ భాతృప్రేమకు సంతసించి మేము కుంభకర్ణునికి కేవలం ఒక్క దినము మేల్కొనే అవకాశమును ప్రసాదిస్తున్నాము. ఆరు మాసములు గాఢనిద్రలో లీనమై ఉంటాడు. కేవలం ఒక్క దినము మేల్కొని మరల నిద్రలోకి జారిపోతాడు.
మరి వాని ఆరు మాసములు నేటితో సమాప్తమైనవా?
లేదు, ఇంకనూ పూర్తి కాలేదు. రావణుడే ఆపత్కాలమును గ్రహించి వానిని బలవంతముగా మేలుకొలిపినాడు. మా గూఢచారుల కథనం ప్రకారం అతడు మేలుకొన్న తరువాత రావణునకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. వెంటనే సీతను తీసుకువెళ్ళి తమను శరణు వేడమని. కాని రావణుడు ఆ మాటలేవీ లక్ష్యపెట్టలేదు. పైగా అతన్నే యుద్ధమునకు పంపినాడు. ఎందుకంటే కుంభకర్ణుడు ఒకే దినమున వానర సైన్యమును భక్షించి సమాప్తము గావించగలడు.
అయినా శీఘ్రమే ఈ దుర్మార్గుని సమాప్తము గావించవలసిందే. అగ్రజ, నన్ను ఆజ్ఞాపించండి.
లేదు లక్ష్మణ, అతడు బ్రహ్మదేవుని వరము పొందినాడు కనుక మేమే స్వయముగా వెళ్ళాలి.
ప్రభు, తమరు అనుజ్ఞనిస్తే నేనే వెళ్తాను.
వద్దు విభీషణ, మేము తమను లంకా సింహాసనంపై అధిష్ఠింపజేస్తామని మాట ఇచ్చాము. తమ ప్రాణములను సంకటములో పడవేయుట ఇష్టము లేదు. మాకు ఇది నువ్వు వాంఛితము కాదు. సోదరుని చేతిలో సోదరుని మరణం. కుంభకర్ణునితో మేమే స్వయంగా యుద్ధం చేస్తాం.
నేను యుద్ధము చేయుటకు వెళ్ళుటలేదు. నేను నా సోదరునకు నచ్చజెప్పాలనుకుంటున్నాను. ఆ అధర్ముని ఆశ్రయమును వీడి తమ శరణు కోరి రమ్మని. తమరు ఆజ్ఞాపిస్తే నేను వెళ్తాను.
ప్రభు, మహారాజు విభీషణుని ఆలోచన ఉచితమైనది. కుంభకర్ణుని మన పక్షమున కలుపుకుంటే ఆ రావణుని బలం తగ్గిపోతుంది. ఆ తరువాత వాని వద్ద మేఘనాథుడు తప్ప ఏ మహారథి మిగలడు. అటులనే జరిగితే బహుశా వినాశము తప్పవచ్చు. వెళ్ళండి.
విభీషణ, నీవా?
ఆశ్చర్యమే గొలిపే ఇది సోదర ద్వయముల హేళ.
అవును సోదరా, నేనే. నీ విభీషణుణ్ణి.
విభీషణుండు తాను తన సోదర పాదాల వాలే, ఆత్మీయ భావాల వారు ఎదురెదురుగా నిలిచినారు. అరచేత తన చెంత నిలిపి, అరచేత తన చెంత నిలిపి సోదర క్షేమాలు దైత్యుండు అడిగే. అరచేత తన చెంత నిలిపి సోదర క్షేమాలు దైత్యుండు అడిగే.
నిన్ను ఏమని ఆశీర్వదించను? చిరంజీవిగా వర్ధిల్లమనే వరం నీకు స్వయంగా బ్రహ్మదేవుడే వసంగినాడు.
నాకొక్కటే వరమును ప్రసాదించు అగ్రజ. నేను సదా నీతి న్యాయమార్గమున పయనించాలి. నేనెన్నడూ ధర్మం తప్పకూడదు.
<laughs> ఈ వరమును కూడా నీవు బ్రహ్మదేవుని నుండి పొందినావు. నిన్ను చూస్తుంటే నీ మాటల తెరచాటున నీవు చేసిన ధర్మ విరుద్ధ కార్యమును దాచు ప్రయత్నము చేస్తున్నట్లున్నది.
నేను ఏ కార్యమూ ధర్మవిరుద్ధంగా చేయలేదు.
ఏది ధర్మము, ఏది అధర్మము, దీని తాత్పర్యము దేశకాలములను అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఉంటుంది.
లేదు, సత్యము ఒక్కటే. అది సర్వకాల సర్వావస్థల యందు ఒకేలా ఉంటుంది. సత్యమే శాశ్వతమైనది. దాని తాత్పర్యం కూడా ఒక్కటే.
<laughs> నీ పాండిత్యముతో నన్ను భ్రమింపజేయకు విభీషణ. నీకు చాలా బాగా తెలుసు, జీవితంలో ఎన్నోసార్లు ఒక స్థితి ఏర్పడుతుంది. దానినే ధర్మ సంకట స్థితి అంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలనున్నది కఠినమైపోతుంది. ఆ సమయంలో ప్రాణుల ధర్మమేమిటి, కర్తవ్యమేమిటి అనున్నది. అటువంటి సందర్భములలో ప్రతి ప్రాణి తన తన సంస్కారములను అనుసరించి తన తన ధర్మములను నిశ్చయించుకుంటుంది. విభీషణ, నీవు నీ సోదరులను, నీ వంశమును, నీ దేశమును త్యాగము చేయుటే నీ ధర్మమనుకున్నావు. కానీ నేను సోదరులు, వంశం, దేశం కోసం నా ప్రాణాలను పణంగా పెట్టడమే నా ధర్మం అనుకున్నాను.
నేను నా సోదరుని త్యజించలేదు. నన్ను నా సోదరుడే నిండు సభలో దూషణములు చేసి అవమానించి బహిష్కరించినాడు.
నేను మన గురించి, మన వంశ శ్రేయస్సు గురించి మాట్లాడినాను. పరకాంతను హరించుట నేను తగదన్నాను. అంతేకాదు, శ్రీరామునితో వైరమును త్యజించి సీతాదేవిని అప్పగించమన్నాను. మన రాజ్యమును, మన ప్రజలను రక్షించమన్నాను. నేను వారిని అధర్మ మార్గము నుండి తప్పించాలనుకున్నాను. కాని కామవశుడై అతడు అధర్మాన్ని ఆచరిస్తున్నాడు. ఇందులో నా దోషమేమున్నది?
విభీషణ, మన శరీరమునకు వ్యాధి గాని దోషము గాని సోకినప్పుడు మన భుజాలు మన శరీరమును త్యాగము చేయుటలేదు. సోదరునకు సోదరుడు భుజమవుతాడు. నీవు సోదరుని నుండి విడిపోయి వాని ఒక భుజమును ఖండించినావు. పరాజయమే ఎదురైతే ఆ పరాజయమునకు కారణం నీవే, నీవే.